పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో విడుదలైన చిట్టచివరి తెలుగు చిత్రం ఆ ఏడాది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైన పౌరాణిక చిత్రం బ్రహ్మరథం. ఈ కథలో మూడు ప్రధాన ఉదంతాలుంటాయి. మొదటిది ఇంద్రుడు పదవిని కోల్పోవడం, దానికి కారణాలు, పర్యవసానం. రెండోది నహుష చక్రవర్తి తాత్కాలికంగా ఇంద్ర పదవిని అధిరోహించడం. మూడోది పాండవుల అరణ్యవాసం, అందులో శాపగ్రస్తుడైన నహుషుడితో సంఘటనలు. అప్పటి వరకు వెండితెరకెక్కని పురాణగాథలు. దర్శకుడు ఆ దశాబ్దపు పౌరాణిక చిత్రబ్రహ్మ చిత్రపు నారాయణమూర్తిగారు. రచన ఆ దశాబ్దపు స్టార్ రైటర్ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి. సంగీతం మోతీబాబు. శోభనాచల స్టూడియోలో నిర్మాణమైన బ్రహ్మరథం చిత్రంలో ఆనాటి ప్రముఖ నటీనటులే నటించారు. నహుషుడిగా అద్దంకి, శ్రీకృష్ణుడిగా రఘురామయ్య, ఇంద్రుడిగా మరియు అర్జునుడిగా డి సదాశివరావు, శచీదేవిగా జయమ్మ, ద్రౌపదిగా జూనియర్ శ్రీరంజని మొదలైనవారు ఈ చిత్రంలో కనిపించారు. కథలో కొత్తదనం, ప్రసిద్ధ దర్శకుడు, పేరున్న నటీనటులే అయినప్పటికీ ఈ చిత్రం విజయవంతమైన సూచనలు లేవు.